ఒకసారి పార్వతీదేవి తన భర్త అయిన శివుడిని ఇలా అడిగింది.
ప్రభు, మనుషులు ఈ లోకంలో ఎందుకు బాధపడుతున్నారు? ఎందుకు కొందరికి గొప్ప బుద్ధి ఉంటుంది, మరికొందరికి చెడు బుద్ధి ఉంటుంది?
అన్నీ అడిగింది. అప్పుడు శివుడు నవ్వుతూ ఒక కథ చెప్తాడు. ఒకసారి మేఘాల నుంచి ఒక చిన్ని నీటి బిందువు భూమిపై పడింది. అది స్వచ్ఛంగా నిర్మలంగా ఉంది. ఆ బిందువు భూమిపై పడగానే ఒక కాంచు గిన్నెలో పడింది. అక్కడి నుంచి ఒక వెండి గిన్నెలోకి మారింది. అలా తెల్లగా మెరిసింది. తర్వాత అది ఒక తామ్ర గిన్నెలోకి మారింది. అక్కడ వేడి తట్టుకోలేక కొంచెం ముదిరిపోయింది. కొద్దిసేపటికే అదే బిందువు ఒక చీపురులోకి మారింది. అక్కడ బురదలో కలిసిపోయింది. అప్పుడు అది తనను తాను ఇలా ప్రశ్నించుకుంది, నేను ఇదేనా? నేనెప్పుడూ ఇలా బురదగా మారిపోయాను? అప్పుడు స్వరంలో శివుడు అంటాడు. అప్పుడు శివుడు ఇలా అంటాడు, నీటి బిందువు మారలేదు, పార్వతి మారింది. దాన్ని ఉంచిన పాత్ర మాత్రమే ఫ్యాక్టోరియల్. అలాగే మనిషి పుట్టినప్పుడు స్వచ్ఛంగా శుద్ధిగా ఉంటాడు. కానీ అతను ఏ ఆలోచనలలో మునిగిపోతాడో, ఎలాంటి స్నేహాల్లో కోరుకుపోతాడో అతని స్వభావం ఆ పాత్రలా మారుతుంది. మనిషి అంతర్గత స్వరూపం శుద్ధమే. అయితే చుట్టూ ఉన్న వాతావరణం, మన స్నేహితులు, మన ఆలోచనలు మనల్ని ఎలా మార్చుతాయో అది మన నిజమైన రూపాన్ని నిర్ధారిస్తుంది. అందుకే శివుడు చెప్పినట్టు మనసును శుభ్రంగా ఉంచు, నీలో దేవుడు ఉంటాడు. మరి ఈ కథ కొంతమంది జీవితాన్ని మారుస్తుంది అని అనుకుంటున్నా. మరి ఇలాంటి భక్తి సందేశాల కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.